Hello everyone, this is Rohini from Rajkot Jewellers. ఈ వీడియోలో వచ్చేసి ఇది వచ్చేసి కడా అండి. ఈ కడా వచ్చేసి సైజ్ ఇంక్రీజ్ చేసామన్నమాట. చూడండి, బ్యాంగిల్ సైజ్ అనేది ఇంక్రీజ్ చేసాము. సో ఏంటంటే మనము బ్యా కడాస్ కూడా ఇలాంటివి ఇంక్రీజ్ చేయొచ్చు, రీమాడిఫై చేయొచ్చు అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. కొంచెం వేరియేషన్ అయితే అనిపిస్తుందండి, బట్ టోటలీ కడా సైజ్ అయితే ఎన్లార్జ్ అయిపోతుంది. ఇది మేము three to four numbers increase చేసాము. ఇది వచ్చేసి ఒక ఓల్డ్ పెండెంట్ని మాడిఫై చేసామండి. పెండెంట్ కూడా కాదనమాట, ఇది బాజుబన్. ఇది బాజుబన్లో సెంటర్ పీస్. దీని తర్వాత అంత బెల్ట్ ఉండే, సో ఆ బెల్ట్ రిమూవ్ చేసి ఆ లోటస్ షేప్ దానికి ఇలా ఈ పెండెంట్ పేరప్ చేసాము. ఇలా కొంచెం ఇది ఫోటోలో డిఫరెంట్గా కనిపిస్తుంది, వీడియోలో కానీ ఫోటోలో కానీ లైట్లో ఇది చూడొచ్చు మీరు, డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంది లైవ్లో డిజైన్. ఇలా అసలు మీకు ఏం అర్థం కావట్లేదు ఈ వీడియోలో. చూపిస్తున్న వచ్చేసి స్టడ్స్ అండి, కాక్టైల్ సైజ్ అన్నమాట. ఇది చూడండి, ఇవి ఈ రూబీ స్టడ్ వచ్చేసి పాతది, హాఫ్ రూబీస్ ప్లస్ ఈ సెంటర్ది. ఇదంతా ఎక్స్టెండ్ చేసి మళ్ళీ ఈ చుట్టూ గోల్డ్ బాల్స్ పెట్టాము, హాఫ్ గోల్డ్ బాల్స్ అన్నమాట. లుక్ అనేది ఎన్హాన్స్ చేయడానికి చూడండి ఎంత బాగున్నాయో. ఓల్డ్ రూబీ నెక్లెస్, రూబీ నెక్లెస్ని గొట్టపూసల్లాగా మాడిఫై చేసాము. డీటెయిల్గా చూడండి. యాక్చువల్గా ఒక రూబీ నెక్లెస్ కాదండి, ఒక రూబీ నెక్లెస్ ఒక పింక్ స్టోన్ నెక్లెస్ రెండు ఉండే, అవి రెండు క్లబ్ చేసి ఇలా చేసామన్నమాట. పైన మైక్స్, కింద చిన్న చిన్న పెండెంట్స్ ఇచ్చేసి దాని కింద త్రీ is to three ముత్యాల గుత్తులు ఇచ్చాము. చాలా సింపుల్ సెట్, చాలా హెవీగా డీసెంట్గా పెద్దగా కనిపిస్తుంది. సో పాత నెక్లెస్ పెండెంట్ని కూడా ఇక్కడ హ్యాంగ్ చేసామన్నమాట, సో that పెద్దగా అవ్వడానికి. ఇది ఇంకా ఇది వచ్చేసి ఓల్డ్ ఇంకొక నెక్లెస్, ఇది ఇంకా ఈ చిన్న పీసెస్ అన్నీ వచ్చేసి ఒక నెక్లెస్ అన్నమాట.
మాంగ్ టీకాని రీమాడిఫై చేసామండి. ఇందులో మీరు చూడొచ్చు, ఈ పార్ట్ అంతా వచ్చేసి old piece plus plain chain, ఇదంతా ఓల్డ్ పీస్ అన్నమాట. దానికి కింద ఇట్లా బాలీ డిజైన్ ఇచ్చి ఇలా డ్రాప్లెట్స్ వేసాము. అలాగే హెవీగా కనిపించడానికి ఇక్కడ అన్ని పర్ల్ బంచెస్ వేసాము. మీరు చూడొచ్చు, చాలా హెవీగా చాలా డీసెంట్గా కనిపిస్తుంది. డిఫరెంట్ లుక్ అనమాట. అంటే మన మనం చిన్నగా ఉన్నప్పుడు జనరలీ అప్పట్లో చిన్న చిన్న మాంగ్ టీకాస్ వాడేవాళ్ళు, ఇప్పుడు అంతా హెవీ స్టైల్ నడుస్తుంది కదా. సో పాతవి డిస్మాంటిల్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ రాకపోవడము, వేస్టేజ్ పోవడం వల్ల సో మేము దానికి తగ్గట్టు కొంచెం దాన్నే మోడిఫై చేసి ఇలా కొత్తగా కూడా చేయొచ్చు అన్నమాట, వేస్ట్ చేయకుండా. మన దగ్గర ఏదైనా పెండెంట్ పీస్ మిగిలిపోయినా ఏదున్నా ఇలా మోడిఫై చేసుకోవచ్చు. చాలా ఎలిగెంట్గా చాలా డీసెంట్గా కనిపిస్తుంది.